నమస్తే మేడం.
నమస్తే సార్.
మా Nature Meditation Channel NMC channel స్వాగతం పలుకుతుంది. మా NMC ఛానల్కి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలు పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
అలాగే సార్.
ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి.
నా పేరు రత్నమాణిక్యం అండి. మాది మణివేశ్వరం అండి.
మీరు ధ్యానంలోకి ఎప్పుడు వచ్చారు? ధ్యానం మీకు ఎలా పరిచయం అయింది? ధ్యానంలో కాకుండా మీరు ఎలా ఉన్నారు? ధ్యానంలోకి వచ్చాక మీలో వచ్చిన మార్పు ఏంటి?
నాకు ఇదివరకు 2003లోనే ధ్యానం అంటే ఏంటో తెలుసండి. బంటుమిల్లిలో కేర్ సెంటర్ పెట్టారండి.
ఓకే.
కేర్ సెంటర్ పెడితే మామూలుగా శంకుస్థాపన దీనికని వెళ్ళామండి మేము. పత్రి సార్ వచ్చారు అప్పుడు.
ఓకే.
వస్తే అప్పుడు పిరమిడ్ ఓపెనింగ్ అన్నారని వెళ్ళామండి కేర్ సెంటర్. వెళ్తే ఇంకా అలా అలా ఇప్పుడు వెళ్తా వస్తూ ఉండేవాళ్ళమండి. వెళ్తా వస్తూ ఉండగాను ఇంకా మామూలుగా అక్కడి నుంచి తీసేసండి చీరలు ఎక్కడో పెట్టి కట్టారంటండి నాగేశ్వరరావుపేటలో.
ఓకే.
మాకైతే తెలియలేదండి ఇంకా అప్పుడు. అలాగే 2-3 సంవత్సరాలు వెళ్ళేవాళ్ళమండి. ఒక గంట 2 గంటలు ధ్యానం చేసుకుని టైం కుదిరినప్పుడల్లా అలా అనుకుని వచ్చేవాళ్ళం చేసుకుని. అప్పుడు ఎంత ఇది లేదండి. మామూలుగా వెళ్ళడం, ఊరికే బుక్ మీద సంతకం పెట్టడం, కూర్చోవడం, చేసుకోవడం, వచ్చేయడం అండి. శ్వాస మీద చేస్తుంటే ఆరోగ్యానికే మంచిదని అనేవారండి అప్పుడు. ఇంకెంత ఇది తెలియలేదండి మాకు అప్పుడులోను. ఇంకా అలాగే మేము చేసుకుంటూ చేసుకుంటూ 2 సంవత్సరాలు చేసుకుని ఆగిపోయామండి.
ఓకే.
ఆగిపోయాక ఇంకా ఈ పిల్లలు పెద్దవాళ్ళు అవడం వల్ల ఇట్ల వల్ల పెళ్ళిళ్ళు గిట్లో పడిపోయామండి. తర్వాత 4 సంవత్సరాల క్రితం అండి ఇంటింట ధ్యానం అనేసి ఇళ్ళంతా వచ్చారండి. రామారావు సార్ గారు, రమణ మేడం గారు వాళ్ళందరూ వచ్చారండి. అలాగే వస్తూ ఉండగా నేను కారు దిగి వచ్చేసరికి, మేడం నాకు తెలుసండి ధ్యానం అంటే ఏంటో తెలుసండి, ఇంతవరకు చేశానండి నేను, ఇప్పుడు మానేశానండి అంటే ఎక్కడో కట్టారంటే పెళ్ళిమీట అయితే నాకు తెలియదండి అని అన్నానండి. అంటే నాకు ఈయన అన్నారండి, రామారావు సార్ గారు అన్నారండి, పలానా చోట్ల కట్టారమ్మా, ప్రతిసారి వెళ్ళొచ్చమ్మా, ప్రతి పౌర్ణానికి అమావాస్య కూడా వెళ్ళండి అమ్మా, బాగా జరుగుద్ది, బాగా చేసుకుంటారు, వెళ్ళండి అమ్మా, ఆరోగ్యమే బాగుంటుంది అన్నారండి. ఇంకా అలాగే పరిచయం అయింది కదండి. ఇంకా వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెట్టి మజ్జిగ ఇచ్చే వాళ్ళకి మజ్జిగలు, టీలు ఇచ్చే వాళ్ళకి టీలు ఇచ్చి వాళ్ళు చూసుకుని వాళ్ళని పంపించానండి. ఇంకా అప్పుడు గురు పౌర్ణమి వచ్చిందండి. ఇంకా సర్లే ఈయన నేను ధ్యానం చేస్తున్నారంటే ఇలాగ పలానా చోటన కట్టారంటే అండి పెళ్ళిమిటి నేను వెళ్తానండి అంటే ఈయన అన్నారు, పెళ్ళిమిట ఏమన్నానా ఎక్కడికి వెళ్తామని కేకలేశారండి. ఈయన పొలం వెళ్ళి పని ఇచ్చేసి పనిలోకి ఇంకా నేను గురు పౌర్ణమి అండి ఆ వేళ.
ఓకే.
ఇంకా సర్లే అని వెళ్ళానండి. తెలియదండి పెళ్ళిమిట అంటే అసలు ఎక్కడో కూడా మనకు తెలియదండి అప్పుడు పరిస్థితి.
ఓకే.
ఇంకా తెలియకపోతే నాలుగు ఇద్దరు ముగ్గురిని అడుగుతూ అడుగుతూ వెళ్ళానండి. వెళ్ళాను, చేశాను, బాగుంది, చాలా బాగుందండి, చాలా నచ్చింది, చాలా బాగుంది. అందుకేతో మేము నీసై బాగా తినేవాళ్ళమండి, అసలు బాగా తినేవాళ్ళమండి. పందెం కోడి పుంజులు అవి మా నాన్నగారు కూడా పొడిపించుకొచ్చేవారు, మా వారు కూడా అలాగే తెచ్చేవారు, బాగా తినేవాళ్ళమండి నీసు.
ఓకే.
ఆ వేళ వెళ్ళాక వెంకటస్వామి గారు అన్నారండి, అమ్మ నీసు తినేవాళ్ళు ఎవరైనా ఉంటే మానేయండి అమ్మ, మీ కాళ్ళు పట్టుకుంటాను, నీసు తినేవాళ్ళు ఉంటే ఎవరైనా మానేయండి అమ్మా, అట్లా జీవహింస మహాపాపం అమ్మ అని చెప్పారండి. ఇంకా నాకు అక్కడే అనిపించిందండి, ఏంటి ఆయన మన కాళ్ళు పట్టుకోవడం ఏంటి, మన గురించి మనం వచ్చాం కానీ ఆయన గురించి మనం రాలేదు కదా, ఆయన మన కాళ్ళు పట్టుకోవడం అని ఏంటనేసి ఇంకా ఆ పెళ్ళిమీటలోనే నిర్ణయించుకున్నానండి నేను నీసు మానేయాలని. మా భర్తకు కానీ మా పిల్లలకి కానీ నేను ఎవరికీ చెప్పలేదండి. నాకు అలా అనిపించిందండి. ఇంకా అప్పుడే మానేశానండి. మానేశాక ఇంకా ఆ రోజు నుంచి ధ్యానం చేసుకుంటున్నాము. చేసుకుంటా ఉండగా అలాగే నేను ఇంటి దగ్గర వాళ్ళు కూడా పోగేసాను, జనం బాగా వస్తున్నారండి, ఐదారుగురు వస్తున్నారు నా వెనకాల, అక్కడ ఇంటికాడ చేసుకుంటున్నానండి.
ఇప్పుడు దాకా మీరు ఎక్కడెక్కడ ప్రచారం చేశారు? ధ్యాన ప్రచారం.
వీటికి ర్యాలీలకి వాటికి వెళ్ళానండి. ర్యాలీలకి వాటికి ఎక్కడికి చెప్పినా మానలేదండి. ర్యాలీలకి వెళ్తాను ఎక్కువ, బండి మీద పెళ్ళిమిట్కి వెళ్తాను. ఇంకా తర్వాత అత్తమూరు పెళ్ళిమిట్టు రామారావు గారు కడుతున్నారని తెలుస్తుంది, శంకుస్థాపన చేస్తున్నారంటే ఇంకా గబగబా వచ్చాం. మా ఊర్లో నాగమణి గారు అని ఒక ఆవిడ ఉన్నారండి. ఆవిడ ఉన్నారన్న విషయం కూడా మాకు తెలియదండి. వెంకటస్వామి గారు పరిచయం చేశారు. ఇంకా ఆవిడ మేము ఇలా కలిసి చేసుకుంటున్నామండి. కానీ ఆరోగ్యానికే కాదండి, అన్నిటికీ కూడా. అసలు నేను ఎవరో, నేను జన్మ, నేను ఎలా పుట్టాను, అసలు ఎందుకు పుట్టాను. నాకు చిన్నప్పుడే మా అమ్మ కూడా లేరండి. మా అమ్మ లేకపోతే నేను అనుకునేదాన్ని, నన్ను కనేసి చచ్చిపోయింది మా అమ్మ, నన్ను ఎవరు చూస్తారనేసి తిట్టుకునేదాన్ని అండి. తర్వాత ఈ ధ్యానంలోకి వచ్చాక అనుకున్నానండి, అప్పుడు నేను ఎవరికో గత జన్మలో ఎడబాటు చేశాను తల్లి బిడ్డలకి, అది మళ్ళీ నాకే వచ్చింది అని నా మనసు నాకు అప్పుడు తర్వాత చెప్పిందండి. త్వరగా తెలియదండి, తిట్టుకునేదాన్ని అండి. అలా కనేసి ఎవరు చూస్తారో ఎవరు పెంచుతారో అనేసి. ఇంకా ఏదో ఇబ్బందులు ఉంటాయి కదండి ఇంట్లో, ఇబ్బందులు ఉన్నప్పుడు అలా అనిపించేదండి. ఇప్పుడు వచ్చాక మా అమ్మ నేను అప్పుడు అది అనుకుంటున్నా, మంచి జన్మ ఇచ్చావు నువ్వు, ఇచ్చి నువ్వు నీ రోజులు సరిపోయినాయి కానీ మంచి జన్మ ఇచ్చావని మా అమ్మకు ఇప్పుడు నేను ఇప్పుడు క్షమాపణ చెప్పుకుంటున్నానండి మా అమ్మకి. మా నాన్నగారు ఉన్నారు భక్తి మార్గంలో, ఆయన కూడా నాతో పాటు ధ్యానంలోకి వస్తారండి. ఆయన కూడా నాన్ వెజ్ మానేశారండి. ఈయన కూడా ధ్యానం చేస్తారండి.
ఇప్పుడు ఇంట్లో అందరూ ధ్యానం చేయాలి.
ధ్యానమే అండి, పిల్లలు కూడా చేసుకుంటున్నారు ధ్యానము.
ఎవరెవరు మాట్లాడారు?
అవునండి, నేను 3 సంవత్సరాలు మట్టి ప్రతి రోజు కూడా వారానికి ఒక రోజు మౌనం ఉంటున్నానండి.
ఓకే. మౌనంలో మీకు వచ్చిన అనుభవాలు?
అసలు మౌనం ఉంటున్నానండి. ప్రతి వారం కూడా నాకు అనుభవాలు బాగా వస్తున్నాయండి. ఒక కళల రూపంలో కానీ ఇది కానీ అనుభవాలు బాగా వస్తున్నాయండి. ఆ అనుభవాలు అంటే అసలు తీరవండి. అసలు ఎలాంటివి అంటే
కొన్ని పంచండి పర్లేదు, వచ్చిన వాటిలో కొన్ని పంచండి.
గత జన్మలోనంటే నేను ఒక రోజున మా జనాలందరినీ తీసుకొచ్చి, మాకు దగ్గర వేప చెట్టు ఉంటుందండి మా ఇంటి దగ్గర అవతల దొడ్లో ఉంటేనండి, అందరినీ కేకేసి 3 నుంచి 4 వరకు క్లాస్ పెడతానండి.
ఓకే.
3 నుంచి 4 వరకు క్లాస్ పెడతానండి వీళ్ళందరితోటి.
ఓకే.
అలా కూర్చుని క్లాస్ పెడతా ఉండగా నేను 11 రోజులని పెట్టుకున్నానండి. అసలు నేను ఎవరో గత జన్మలో నేను అసలు ఏంటి అనేసి అలా క్లాస్ పెట్టుకున్నానండి. గత జన్మలో నేను ఎవరై పుట్టాను, అసలు ఏంటి నాకు తెలియాలి, నాకు గత జన్మ ఏంటో తెలియాలని పెట్టుకున్నానండి. పెట్టుకుంటేను అప్పుడు చెట్టు అందరూ కింద కూర్చునే ఉన్నారండి, వాళ్ళని చూస్తానే ఉన్నాను. నేను చెట్టు మీద కూర్చుని ధ్యానం చేసుకుంటున్నానంటండి. అప్పుడు మా అమ్మ మా నాన్న పెళ్లి చేస్తాను, నీ పెళ్లి చేస్తాను, పెళ్లి వయసు వచ్చింది కదా పెళ్లి చేస్తాను, పెళ్లి చేస్తాను, చదువు అయిపోయింది పెళ్లి చేస్తాను అంటున్నారండి. నాకు పెళ్ళొద్దు ఏమొద్దు, నేను మట్టికి ధ్యానమే చేసుకుంటాను, నాకు పెళ్ళొద్దు అని చెట్టు ఎక్కేసి కూర్చుంటున్నానంటండి రోజు కూడా.
కూర్చుంటే ఆ టయానికి వీళ్ళు వచ్చి బతిమాలడం, నేను దిగి రావడం, తర్వాత నీ పెళ్ళి చేయను ఏమీ చేయనమ్మా, నువ్వు నీకు ఏది నచ్చితే అదే చేసుకుంది కానీ వచ్చేయమ్మా అని చెట్టు దింపారంటండి.
ఓకే.
ఇంకా తర్వాత ఇంకా ఏం తెలియలేదండి నాకు. అలాగేనండి కింద సంవత్సరం ఫిబ్రవరి నెలలో నుండి కాశీ వెళ్ళానండి. కాశీ రామేశ్వరం
ఇప్పుడు దాకా ఇంకా ఏ ఏ పిరమిడ్లు చూసారు?
ఏంటి
ఇప్పుడు వరకు ఇంకా ఏ ఏ పిరమిడ్లు చూసారు?
పెన్మిట్లండి, గుడ్లవల్లేరు వెళ్ళానండి, అర్తమూరు వెళ్ళానండి, మళ్ళీ మన అర్తమూరు అండి, బంటిమిల్లు అండి, కుర్తివేని వెళ్ళానండి. ఇంకా చాలా పెల్మిట్లకి వెళ్తూ ఉంటానండి. ఎప్పుడు ఎక్కడ పేరవరం వెళ్ళానండి.
ఎలా ఉంది?
చాలా బాగుందండి. అసలు రావాలనిపించలేదండి పేరవరం వెళ్తేను.
ఓకే.
ఇక ఎప్పుడు వెళ్ళినా 2 రోజులు 3 రోజులు ఉండేటట్టు వెళ్ళాలని నిర్ణయించుకున్నాండి. అందరం కలిపి వ్యాన్ కట్టించుకుని వెళ్ళామండి.
మన ఉగాది ఉత్సవాలకి వెళ్ళారా?
ఏంటి ఉగాదికి వెళ్ళలేదండి, ఇంట్లో కొంచెం ఇబ్బందులు వచ్చి వెళ్ళలేదండి ఉగాది ఉత్సవాలకి.
మొన్న జరిగిన ఉగాది.
చాలా బాగుందండి. అసలు మామూలుగా చెప్పుంటే తీరే కాదండి, మనకు మనకు అన్నట్టు కింద అసలు శివుడు పార్వతి నా ముందు ప్రతిష్టమయ్యారండి. కాశీ వెళ్ళామండి. కాశీ వెళ్తేను యాత్రలకి మొత్తం అందరం చాలామంది వెళ్ళామండి, ఒక 80 మంది దాకా. మాకు దారి తెలియక మర్చిపోయామండి, దారి తెలియక విడిపోయామండి.
ఓకే.
విడిపోతే ముగ్గురు మనుషులు విడిపోతేను నేను వాళ్ళేమో నన్ను తిడుతున్నారండి, వాళ్ళతో పాటు విడిపోయాము మనం ఎటు వెళ్తాం ఏంటని. నేను అనుకుంటున్నాను ఏంటి మనం ఇలా విడిపోయాము, ఏంటి ఇలా విడిపోయామని 4 అడుగులు నడుస్తూ ఉంటే పత్రి సార్ వచ్చి అంటున్నారండి. వెనకాల వచ్చారండి, నా వెనకాల వచ్చారు. నాకు దారి తెలియలేదు సార్, దారి ఏంటండి అని అడిగానండి. అడిగితే అన్నారు, అమ్మ వెళ్తేనేమో గంగమ్మ ఒడ్డుకి వెళ్తావు, లేదంటే శివయ్య చెంతకి వెళ్తావు, ఎటు వెళ్ళినా వెళ్ళిపోతావమ్మ నువ్వు, వెళ్ళిపోమ్మా, నీకు ఎలా వెళ్ళాలంటే అలా వెళ్ళిపోమ్మా అన్నారండి.
ఓకే.
ఖచ్చితంగా వెళ్ళేసరికి గంగమ్మ గట్టుకు వెళ్ళామండి. వెళ్ళాక ఇంకా దారి తెలిసింది, వెళ్ళామండి. అప్పుడు అనుకున్నాను, నువ్వే వచ్చావా నాకు చెప్పడానికి, మా గురువే నాకు వచ్చి చూపించారు ఆ దారి అనుకున్నామండి. అసలు కాశీ అంటే తెలియని యాత్రలు కాదు కదండి, తెలియదు కదండి, ఎప్పుడూ వెళ్ళలేదు, ఆ భాష మనకు రాదు కదండి.
అదే
మళ్ళీ అలాగ అనుభవం అనిపించిందండి, నాకు చాలా సంతోషం అనిపించిందండి.
మంచి అనుభవాలు.
అవునండి.
ఇంకా ఏమైనా?
మళ్ళీ రామేశ్వరం వెళ్ళానండి మొన్న ఈ మధ్యకాలంలో 5 నెలల క్రితం రామేశ్వరం వెళ్ళానండి.
ఓకే.
అక్కడ శివయ్యని చూశాను కదా, మళ్ళీ ఇక్కడ కూడా నేను శివయ్యని చూడాలి, అక్కడికి వెళ్ళి చూసి వచ్చాను, ఇక్కడ కూడా శివయ్యని చూడాలని నాకు అనిపించిందండి. గంగలో అక్కడ స్నానం చేస్తూ ఉంటాం సముద్రంలోను అనిపించి 3 రోజులు ఉన్నామండి. మూడో రోజు వచ్చేస్తాం అనగా అనుకున్నానండి. స్నానం చేస్తామండి, అక్కడ శివయ్యని చూశాను, ఇక్కడ శివయ్యని కూడా, ఆ శివయ్య శివయ్య ఒకటే కాకపోతే చూడాలి కదా, దర్శనం అవ్వాలి నాకు అనుకున్నానండి.
ఓకే.
అనుకుని మామూలుగా వాళ్ళందరూనేమో పూజలు చేసుకుంటే ఇది పార్వతీదేవి గుడి దగ్గరకు వచ్చి కూర్చుని నేను ధ్యానం చేసుకుంటున్నానండి. అమ్మ చేయి పట్టమ్మా, నీకు ఉదకం పోస్తాను చేయి పట్టమ్మా అని అక్కడ కాశీలో కనిపించిన ఆయనే మళ్ళీ ఇక్కడికి వచ్చి ఉదకం పోసారండి నా చేతిలో ఉదకం పోసారు.
ఓకే.
తాగమ్మా తాగంటున్నారండి. చేతిలో చూసుకుంటే చెమ్మ ఉందండి, చేతిలో చూసుకుంటే చెమ్మగా ఉందండి. అప్పుడు అనుకున్నాను నేను, నాయన అక్కడ చూశాను ఇక్కడ చూశాను అని నేను
అనుభవాలు
అనుకున్నానండి నేను.
సరే మేడం, అలాగే ఇప్పుడు యువతరం ఉన్నారు, అలాగే చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకి ధ్యానం ఏ విధంగా మీ మాటల్లో తెలియజేయండి.
మళ్ళీ
మన ఛానల్ ప్రేక్షకులకు కూడా తెలియజేయండి.
పిల్లలకంటే కావాలండి జ్ఞానం తెలియాలండి. ఇప్పుడు పిల్లలంటే తెలియని పరిస్థితిలో ఉన్నారండి. ఇప్పుడు పిల్లలకి మంచి చెడ్డ తెలియదండి. ఇప్పుడు బాగా ఇట్లలో ఉంటున్నారు కదండి. కాకపోతే ఏంటి, చదువు కూడా గుర్తు జ్ఞాపకశక్తి ఎక్కువ అండి పిల్లలకి. మంచి మార్గంలో నడుస్తారండి. తల్లి తండ్రిని ఎలా చూడాలి, తాతయ్యల్ని ఎలా చూడాలి, అమ్మమ్మల్ని ఎలా చూడాలి అన్న అంత మనం చెప్తే ఎక్కేది కాదండి. ధ్యానం చేసుకుంటే దాని ద్వారా మనం తెలుసుకోగలుగుతామండి. చెప్తే మా అమ్మమ్మ అలాగే చెప్పొద్దులే, మా అమ్మ అలాగే చెప్పొద్దులే అనుకుంటారు కానీ పట్టించుకునే ఇది కాదు కదండి ఇప్పుడు సమాసాలను బట్టి.
అవును.
కాకపోతే మాళ్ళుగా మనం ధ్యానం చేశారనుకోండి అప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు మా మనవరాలు ఉందండి, 5 సంవత్సరాల పాప, ధ్యానం చేసుకుంటుందండి, బాగా కూర్చుని ధ్యానం చేస్తుంది. వాళ్ళ అమ్మకి తలపోటు వస్తే అంటే, మమ్మీ అమ్మమ్మ మమ్మీ ధ్యానం చేసుకోవట్లేదు అమ్మమ్మ, అందుకే తలపోటు వస్తుంది మమ్మీకి అని చెప్పుద్దండి మా మనవరాలండి. 5 సంవత్సరాల పాప అండి. ధ్యానం చేసుకుంటూ ఎన్ని ఫోటోలు దిగి తీసుకుంటుందో, ఎన్ని ఫోటోలు చూపించదో, ఫోటోలు పెడుతుందండి ధ్యానం చేసుకుంటే. చాలా బాగా చేస్తారు మా పిల్లలందరూ కూడా ధ్యానం బాగా చేస్తారండి. మనవరాలు కూడా కూర్చుని బాగా చేస్తారండి ధ్యానం. మా కుటుంబంలో అలా మార్చాలండి, మార్చాలన్న పట్టుదల మార్తానండి, మార్తారండి.
కుటుంబంలో వేరే కుటుంబాలు కూడా
ఇప్పటికి నాకు వచ్చి 4 సంవత్సరాలైనా 10 మంది దాకా నాకు కూడారండి. అలాగే నాకు కూడా మాకు కూడా పెల్మిట్ కట్టించాలి, స్థలం ఉంది ఇద్దామని మా ఇద్దరం అనుకుంటున్నామండి, ఈయన నేను కూడాను. కాకపోతే పెల్మిట్ కూడా తొందరలోనే వస్తుందండి. మా మనేశ్వరానికి కూడా రావాలని అనుకుంటున్నామండి. వస్తుందండి, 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 పెల్మిట్ వస్తుందండి.
వస్తుంది మేడం. ఒకసారి మన రోడ్డు రావాలి అని ఆలోచన మొదలు చేయించండి, అది మనకి
మనలో అవునండి సంకల్పం, అవునండి, మనం సంకల్పం పెట్టుకుంటే కంపల్సరీ వస్తుందండి. 3 వారాల క్రితం ఇలాగ కూర్చుంటేనండి, నేను ధ్యానం చేసుకుంటా ఉంటేనండి, ఒక ముసలావిడి ముసలమ్మ కూర్చుందంటే అండి, ఎక్కడో కొండల్లో ధ్యానం చేసుకుంటున్నారండి. నేను కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరు పక్కన కూర్చున్నానండి. కూర్చుని ఉంటే ఇద్దరూ కలిపి ఒక్క మనిషి కింద అయిపోయి శివుడు పార్వతి అర్ధనారీశ్వరుడు కింద దర్శనం ఇచ్చారండి నాకు. కొండల్లోనండి, ఎక్కడో కొండల్లోనండి చేసుకుంటా ఉండగా శివుడు పార్వతి కింద దర్శనం ఇచ్చారండి. కానీ అనుభవాలంటే తీరవండి, అసలు ఎంత ఆనందమోనండి అసలు ధ్యానంలోకి వచ్చాక అండి.
ఒక ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం, పొలాలను చెరువులుగా మార్చడం లాంటివి జరుగుతున్నాయి కదా, వాటి మీద మీ అభిప్రాయం ఏంటో చాలా
అవునండి. అసలు చెట్లకి కూడా మనలాగా ప్రాణం ఉంటుంది కదండి. అవి మమ్మల్ని నరకొద్దని చెప్పుకోలేవు కదండి. కాకపోతే మనకి ఎంత ఆక్సిజన్ ఇస్తుందండి, ఎంత మంచి చేస్తున్నాయండి చెట్లు. మరి నరకడం చాలా పొరపాటు అండి. ఈ తెలియని వాళ్ళు నరుకుతున్నారు, చెప్తున్నా సరే వాళ్ళు మాట వినట్లేదు కానీ వింటారండి, తప్పనిసరిగా వింటారు. నేనైతే నరకనివ్వనండి చెట్లు. మాకు మామిడి చెట్లు, వేప చెట్లు, దొడ్డి నిండా చెట్లు ఉంటాయండి. ఆ చెట్ల కింద కూర్చుని నేను ధ్యానం చేసుకుంటాను. ఇంట్లో కూడా తక్కువేనండి, నేను బయటే కూర్చుంటాను ఎక్కువ. ఎవరన్నా వచ్చినా బయట కూర్చోబెట్టే ధ్యానం చేసుకుంటాం. చెట్ల కింద ప్రకృతి ఇచ్చిన గాలి ఏట్లకి సరిపోదు కదండి గాలి. కానీ చెట్లను మట్టుకు నరకనివ్వనండి నేను. ఈ నరుకుతానన్నా నేను నరుకుతూ ఉండగా కత్తి లాగేసుకుంటాను. చెబుతున్నాను కదండి, ఒప్పుకోనండి. చెట్లు అంటే నాకు చాలా ఇష్టం అండి.
మీరు ఎక్కడైనా బయట చెట్లు నాటారు కదా, ఇంట్లో కాకుండా బయట ఖాళీ స్థలాల్లో.
ఏంటి? చెట్లు నాటడం, పెంచడం లాంటివి ఏమైనా
చెట్లు బయట ఎక్కడ మాకు ఇంకా అంత అవకాశాలు రాలేదండి. దొడ్లలో మటుకు ఏ చెట్టు ఉన్నా పెడతానండి, దొడ్లలో పెడతాను. ఎవరికన్నా కావాలన్నా ఇస్తానండి, మొక్కలు పెట్టమని ఇస్తానండి. మనకు అయ్యే కదండి ప్రాణం పోసేది. మరి మనకి అవి ప్రాణం, అవి గాలి ఇవ్వకపోతే మనకు ప్రాణం ఎక్కడి నుంచి వస్తుందండి? అంతే కదండి. ఆరోగ్యానికైనా ఏట్లకైనా చాలా మంచిదండి చెట్లు నాటాలి. నాటాలండి, నాటుతామండి మేము కూడా చెట్లు ఇంకాను.
మరి మీ విలువైన సమయాన్ని మా NMC channel వారికి
ఇంకొకటి ఉందండి, ఇంకొక అనుభవం చెప్తానండి.
చెప్పండి.
మొన్న శుక్రవారం మౌనం ఉండగానండి, ఎక్కడికోనంటే నీటిలో బాగా నీటిలోంచి ఆంజనేయ స్వామి ఎగురుకుంటూ వెళ్తాడు చూడండి, అలా వెళ్ళానండి. ఎక్కడికో కొండలో సముద్రంలో దాటుకుంటూ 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 వెళ్ళి అక్కడంటే ఒక ఆవండి, పెద్ద ఆవండి. ఆ ఆవంటే పాలు దార్ల కింద కారిపోతున్నాయండి. ఒక మహా సముద్రం కింద కనిపించిందండి. ఆ సముద్రంలో మునిగి నేను స్నానం చేసి పాలు తాగుతున్నానండి. మరి ఏంటి అంత అలా అనుభవం వచ్చిందండి నాకు. అసలు సముద్రంలో పాలు తాగుతున్నానంటే అండి, స్నానం చేస్తా సముద్రంలో ఆవు అసలు దార్లు కారిపోతున్నాయండి పాలు, తెల్లగా నందిలాగా ఎంత ఎత్తునో ఉందండి. అసలు ఏంటి నాకు ఇలాగ వచ్చింది, ఇంత అనుభవం వచ్చింది ఏంటి ఎలాగంటేను రేవతి మేడం గారికి చెప్పానండి. చేతి మాణిక్యం గారు చాలా మంచి అనుభవం వచ్చిందండి మీకు, గమ్మున అందరికీ రాదండి, గత జన్మ సుకృతం ఉంటేనే వస్తుందండి అని చెప్పారండి. నాకు కూడా నేను చెట్టెక్కి మౌనం ఇది ఉన్నానంటే చెట్టెక్కి నేను పెళ్లి చేసుకోనని అంటున్నానంటే అండి, మాణికాంబ అని దేవత ఉన్నారంటండి అమ్మవారు. నాకు తర్వాత అలా చెప్పారండి, కల్లో వచ్చి చెప్పారండి, మాణిక్యాంబ అని దేవత ఉంది, ఆ దేవత కూడా అలా పెళ్లి చేసుకోకుండానే ఉంది, ఆ పేరు మీకు పెట్టారు కాబట్టి ఆ నక్షత్ర బలం మీది, అందుకనే నువ్వే ఒక అమ్మవారి లెక్కమ్మా, అమ్మవారి లెక్క వచ్చావు నువ్వు, నీ గత జన్మ గురించి నువ్వు చూసుకోవడం కాదు, నువ్వు ముందుకెళ్ళి సేవ చేస్తా ఎదరికి నలుగురికి కూడా చెప్తా ఉండాలి, ఇంట్లోనే కూర్చోకూడదని వచ్చిందండి నాకు. ఇంకా పత్రి సార్ అలా చెప్పారండి నాకు. ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు చాలా thanks అండి, thank you అండి.
మా ఛానల్ వారికి కేటాయించి మంచి అనుభవాలు పంచుకున్నందుకు మా NMC channel తరపు నుంచి ధన్యవాదాలు.
చాలా thanks అండి, ధన్యవాదాలండి.
Thank you.
చాలా thanks.